VB-G RAM G మరియు పారిశుధ్యం గురించి చాట్రాయి మండలం మన చనుబండ గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ గ్రామ సభకు అధ్యక్షులు, ఈ గ్రామ సర్పంచి విస్సంపల్లి జ్యోతి గారికి, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసిన నాయకులు కందుల కృష్ణ గారికి, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు చౌదరి గారికి, విస్సంపల్లి రాజా గారికి, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి నక్కారాము గారికి, రైతులకు, ఈ సచివాలయ సిబ్బందికి, మహిళా సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మన సెక్రటరీ గారు చెప్పారు పారిశుధ్యం గురించి. పారిశుధ్యానికి చాలా పెద్దపీట వేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇంతకుముందు 2014 నుంచి 2019 మధ్య పారిశుధ్యం గురించి ఈ తడి చెత్త, పొడి చెత్త అనే విధానాన్ని తీసుకొచ్చి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలని చెప్పి అక్కడ షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రీన్ అంబాసిడర్లను ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా తడి చెత్తని, పొడి చెత్తని కలెక్ట్ చేసి దాన్ని సంపద తయారీ, ఈ చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి తరలించి అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. కానీ అనివార్య కారణాల వల్ల దురదృష్టవశాత్తు ఇంకా మన దగ్గర అది ఆ ప్రొడక్షన్ స్టార్ట్ కాలేదు. ఇప్పటికైనా కానీ మనం ఇప్పుడు ఇది ప్రత్యేకంగా ఈ పారిశుధ్య వారాన్ని అని పెట్టారు కాబట్టి 10వ తారీఖు వరకు పారిశుధ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమన్నారు కాబట్టి ఇప్పటికైనా కానీ మనం గ్రీన్ అంబాసిడర్లని నియమించుకొని ఇళ్ల నుంచి చెత్తని కలెక్ట్ చేసుకొని, అదేవిధంగా రోడ్ల పక్కన ఎక్కడంటే అక్కడ ఆ చిన్న చెరువు కట్ట దగ్గర కానీ, ఇటువైపు నరసింహరావుపాలెం రోడ్లు ఆ రోడ్డు పక్కన కానీ ఈ కొబ్బరి బొండాలు, చెత్త ఇదంతా వేస్తూ ఉన్నారు. వీటిని అవి లేకుండా మనం అంతా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకుందాం. అదేవిధంగా ఇక మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పేరు మార్చారు. పార్లమెంట్లో మొన్ననే అది దీన్ని ఆమోదించారు. ఇప్పుడు VB-G RAM G అని పేరు మార్చారు. Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin VB-G RAM G అని చట్టాన్ని మార్చారు. ఇంతకు ముందు ఉన్న నియమ నిబంధనల్లో కొన్ని సవరణలు చేశారు. వాటిల్లో ముఖ్యమైనవి, ఇంతకుముందు ఒక కుటుంబానికి సంవత్సరానికి 100 రోజులు పని దినాలు కల్పించేవాళ్ళు. వాటిని ఆ 100 రోజులని ఇప్పుడు 125 రోజులకి పెంచడం జరిగింది. ఈ కొత్తగా పేరు మార్చిన దాంట్లో, ఆ సవరణ చేసిన దాంట్లో 125 రోజుల పని దినాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా పని అడిగిన తర్వాత, జాబ్ కార్డు ఉన్న వాళ్ళు పని అడిగిన తర్వాత వాళ్ళకి 15 రోజుల లోపు పని చూపించకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి కల్పించాలి. అది ఎవరో ఇచ్చేది కాదు, ఆటోమేటిక్గా వాళ్ళు పనికి డిమాండ్ పెట్టుకొని పని కల్పించలేకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి వాళ్ళ అకౌంట్లోకి యాడ్ అయిపోతుంది ఈ కొత్త సిస్టంలో. అదేవిధంగా ఇప్పుడు ఈ చేసిన పనికి ఇంతకుముందు నెలల తరబడి పడేవి కాదు అమౌంట్స్. చాలామంది కంప్లైంట్స్ చెప్పేవాళ్ళు, 5 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, మాకు పడలేదని. ఇప్పుడు ఈ కొత్త పద్ధతిలో పని చేసిన వెంటనే వాళ్ళ అకౌంట్లోకి ఈ ఉపాధి హామీ కూలీ అనేది జమ చేయబడుతుంది. ఒకవేళ అనివార్య కారణాల వల్ల లేట్ అయితే దానికి పరిహారాన్ని కూడా, అంటే ఇంట్రెస్ట్ లాంటిది, వాళ్ళ కూలీ డబ్బులు లేట్ అయితే పరిహారంతో సహా వాళ్ళ అకౌంట్లోకి పడుతుంది. ఇలాంటి మార్పులు చేశారు. ఈ కొత్త చట్టాన్ని ఉపయోగించుకొని మన గ్రామాలని మనం అభివృద్ధి పరుచుకుందామని చెప్పి మనం మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ VBG రామ్జీలో 4 ప్రధానమైన కేటగిరీల మీద దృష్టిని సారించారు. అది ఒకటి, నీటి భద్రత సంరక్షణకు సంబంధించిన పనులు, అంటే చెరువులు పూడిక తీయటం కానీ, సప్లై ఛానల్స్, ఫీడర్ ఛానల్స్, ఇలాంటివన్నీ కట్ట బలోపేతం చేయటం, ఇలాంటి పనులకి మొదటి ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా గ్రామీణ మౌలిక వసతుల అభివృద్ధి పనులు దీంట్లో పెట్టుకోవచ్చు. అంటే మన రోడ్లు కానీ, ఏదైనా అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, లేకపోతే మనకి ఏవైనా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బిల్డింగ్స్ మనం అవసరమైతే అవి ఇందులో పెట్టుకోవచ్చు. జీవనోపాధి మెరుగుదల పనులు పెట్టుకునే అవకాశం ఇందులో ఉంది. వాతావరణ మార్పులు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఎదుర్కొనే పనులకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ VBG Ramji చట్టంలోని ప్రత్యేకతలన్నింటినీ కూడా మనం ఉపయోగించుకుని మన గ్రామాన్ని ఈ పథకం ద్వారా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ఉపాధి హామీ వాళ్ళు కూడా దాని మీద దృష్టి పెట్టాలి. సర్పంచ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి మనం మన గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.